Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే చేసిందండి. ఈ యొక్క అప్డేట్ ఏంటనేది క్లారిటీగా అయితే వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 186 అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో 5వ తరగతిలో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్న బాల బాలికలు అప్లై చేసుకోవచ్చు. ప్రవేశ పరీక్షను మార్చి 10న ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఇందులో పాస్ అయిన వారికి అడ్మిషన్ దక్కుతుంది. ఈ గురుకులాల్లో చేరిన వారికి ఇంగ్లీష్ మీడియంతో విద్య, వసతి పూర్తిగా ఉచితం. చివరి తేదీ మనకి ఫిబ్రవరి 23గా అయితే నిర్ణయించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరన్నా 4వ తరగతి చదువుకున్న విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా 5వ తరగతిలో గురుకులాల్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఈ యొక్క మనకి విద్య ఇంగ్లీష్ మీడియంలో పూర్తిగా ఉచితం, అదేవిధంగా వసతి. మనకి చివరి తేదీ 23గా అయితే నిర్ణయించారు. ఫిబ్రవరి 23తో లాస్ట్. అప్లై చేసుకోవడానికి అయితే సైట్ అయితే ఇదండి. సో నేను డిస్ప్లే మీద అయితే మీకు ఈ సైట్ అయితే మెన్షన్ చేస్తున్నాను, చూడండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.